నమస్తే, welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో మన ఛానల్లో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వాళ్ళకి, డైవర్స్ అయిపోయిన వాళ్ళకి, 50+ వాళ్ళకి అండ్ అమెరికా సంబంధాలకు అందరికీ సంబంధాలు చూస్తామండి. మన ఛానల్లో ఓసీసీ, బీసీలు అన్ని కులాల వారికి చూడబడును. సో మన ఛానల్లో ఓన్లీ హిందూ మ్యారేజ్ బ్యూరో అండి. హిందూస్ వారికి మాత్రమే సంబంధాలు చూడబడును. సో చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, మేము ఇది అది అండి, మాకు చూస్తారా లేరా అంటారు. సో ఎక్కువ మంది మా దగ్గర హిందూసే ఉంటారు కాబట్టి హిందూ మ్యారేజ్ బ్యూరో అండి మాది. సో మేమైతే హిందూ వాళ్ళకే సంబంధాలు చూడబడును. ఓసీ, బీసీలో అందరికీ చూస్తామండి. ఎస్సీలో కూడా చూస్తాము. ఎస్సీ వాళ్ళు ఓన్లీ హిందూ అయితేనే చూస్తాము. ఎందుకు నేను కులాలకి అతీత కాదు, మతాలకు కూడా కాదు. అంటే నేను కులాలకు కానీ మతాలకు కానీ అగెనిస్ట్ కాదండి. సో మన మానస దేవి మ్యారేజ్ బ్యూరో అనేది 24 ఇయర్స్ నుంచి ఉంది. సో పెద్ద సంస్థ, దీని గురించి మీరు తెలుసుకోవచ్చు. సో కాకపోతే నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఎక్కువ మంది నా దగ్గర హిందూసే ఉంటారు కాబట్టి ఒకవేళ క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే, నేను సంబంధం తీసుకొచ్చి కుదిరించని ఎడల మీ ఫీజు వేస్ట్ అయిపోతుంది, మీ టైం వేస్ట్ అవుతుంది. సో అందుకని నేను ముందుగానే చెప్తున్నాను, ఓన్లీ హిందూస్ అయితే నేను సంబంధాలు చూస్తానండి. సో మన ఛానల్లో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వాళ్ళకి, అన్ని కులాల వారికి చూడబడును. సో రెండో మ్యారేజ్ అయితే లీగల్గా డైవర్స్ అయిపోయి ఉంటేనే సంబంధం చూస్తాను. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందాం. మొదటి సంబంధం వచ్చేసి వనితా రెడ్డి గారండి. 1981లో జన్మించారు. 8వ నెల 9వ తారీఖు జన్మించారండి. అమ్మాయి హైట్ వచ్చేసి 5.3 అండి. వెయిట్ వచ్చేసి 60 కేజెస్ ఉంటారు. అమ్మాయికి విడాకులు అయింది, పిల్లలు లేరండి. సో ఉండేది వరంగల్లో ఉంటారు. అమ్మాయి వరంగల్లో ఉంటారు. ఓన్ హౌస్ ఉందండి వీళ్ళకు. ఇల్లరికం వెళ్ళాలనుకునేవారు ఎవరైనా 40+ వారు ఉంటే ఇది మంచి సూటబుల్ మ్యాచ్ అండి. లేరు కాబట్టి ఇల్లరికం ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఓసీబీసీలో ఈవిడ యాక్సెప్ట్ చేస్తారు. వీళ్ళ కులం వచ్చేసి గూడాటి రెడ్డిసు. వీళ్ళు ఉండేది వచ్చేసి వరంగల్లో ఉంటారు. ఇద్దరు అక్కలు అంటే పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఒక అన్నయ్య కూడా సెటిల్ అయిపోయారు. ఎవరికి వారు సపరేట్గా ఉంటారు. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు రెండవ సంబంధం గురించి మాట్లాడదాం. రెండవ సంబంధం వచ్చేసి రజనీ గారండి. విడాకులు అయిపోయింది. సో 1998లో జన్మించారు రజనీ గారు. 3వ నెల 2వ తారీఖు జన్మించారు. హైట్ వచ్చేసి 5.5 అండి. సో విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. కులం వచ్చేసి పద్మశాలి. అమ్మాయి వాళ్ళు ఉండేది కరీంనగర్లో ఉంటారు. సో ఓల్ ఫ్యామిలీ అందరు కరీంనగర్లోనే ఉంటారండి. సో వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి పద్మశాలి కాబట్టి వీళ్ళ కులంలోనే, పద్మశాలి కులంలోనే ఎవరైనా ఉంటే చేసుకోవడానికైతే వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. సో రజిత ఎవరైనా 79, 78 ఇలా డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళనే చేసుకుంటారు. ఎందుకంటే విడాకులు అయిపోయింది కాబట్టి ఎంత లేటు మ్యారేజ్ వాళ్ళనైనా చేసుకుంటారేమో అని ఈ రజిత గారి ప్రొఫైల్ గురించి కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీకు ముందుగానే చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి మరికొన్ని రెండు సంబంధాల గురించి రేపు మాట్లాడుకుందామండి. నమస్తే.